ఒక ఉపరాష్ట్రపతికి నామినేషన్ వేసినటువంటి ఒక అభ్యర్థిగా మీ ముందుకొచ్చాను. ప్రజలారా, ప్రజలకు చైతన్యం లేదు అనడానికి లేదు, కానీ ప్రజలకు రాజకీయ చైతన్యం రావాల్సినటువంటి అవసరం ఉన్నది. అన్ని వ్యవస్థలు రాజకీయ వ్యవస్థకు లోబడి పనిచేస్తున్నటువంటి పరిస్థితి మన దేశంలో ఉన్నది. న్యాయ వ్యవస్థ గాని, లెజిస్లేచర్ గాని, జ్యుడిషియరీ గాని, ఎగ్జిక్యూటివ్ బాడీ గాని, మీడియా గాని, ఈ నాలుగు వ్యవస్థలు కూడా అంతిమంగా రాజకీయ వ్యవస్థ చేతిలో, రాజకీయ వ్యవస్థ వీటన్నిటినీ హ్యాండిల్ చేస్తుంది. ఎన్నికల వ్యవస్థలోనే లోపాలున్నాయి. ఎవరైనా పార్టీ పెట్టొచ్చు, ఎవరైనా పోటీ చేయొచ్చు, ఎవరైనా గెలవచ్చు. ఇది ప్రజాస్వామ్యం. ఎవరు పార్టీ పెట్టగలుగుతారు? ఏ కూలైన పార్టీ పెట్టగలుగుతాడు? ఏ కార్మికుడు పార్టీ పెట్టగలుగుతాడు? ఏ పేద రైతు పార్టీ పెట్టగలుగుతారు? ఏ పేద మహిళ పార్టీ పెట్టి రన్ చేయగలుగుతుంది? పార్టీని నడపాలన్నా, ప్రజాస్వామ్యంలో వాళ్ళు గెలుపొందాలన్నా ఆర్థిక సంబంధంతోనే ముడిపడి ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఏ పదవి చూసినా గానీ పైసలు లేకుండా ఈ పదవి వస్తుందని ఒకటి చూపించండి. ఎక్కడి నుంచి వస్తుంది, ఎట్లా వస్తుందో మీ అందరికీ తెలుసు. కొంతమంది ధనవంతులు, పెట్టుబడిదారులు, వ్యాపారవేత్తలు సిండికేట్ అయ్యి డైరెక్ట్ గా ప్రభుత్వాలను ఫామ్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ప్రజలందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. నా పేరు కంటే సాయన్న. నేను భారతదేశంలోని ఎన్నికల వ్యవస్థలో మార్పులు రాకుండా మన దేశంలో ఉన్నటువంటి ఆర్థిక సామాజిక అసమానతలు తొలగే అవకాశమే లేదు అని నేను బలంగా నమ్ముతున్నాను. అందులో భాగంగానే భారతదేశ రాజకీయ వ్యవస్థ మీద పిహెచ్డి చేయాలని చెప్పేసి ఉస్మానియా యూనివర్సిటీలో పొలిటికల్ సైన్స్ లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాను. మిత్రులారా, ఈ దేశంలో ప్రజాస్వామ్యం పేరుతో అత్యంత ధనవంతులు మాత్రమే పాలకులవుతున్నారు. ధనవంతులు ధనవంతులు అవుతున్నారు. పేదవాళ్ళు రోజు రోజుకు మరింత పేదరికంలోకి నెట్టబడుతున్నారు. కాబట్టి ఈ వ్యవస్థ మారాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పేసి నేను గమనించి ఇప్పటికీ ఐదు సార్లు ఎంపీగా పోటీ చేశాను, ఏడు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేశాను, ఆరు సార్లు ఎమ్మెల్సీగా పోటీ చేశాను, రెండు సార్లు రాజ్యసభ సభ్యుడిగా పోటీ చేశాను. ఒకటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి, రెండవది తమిళనాడు రాష్ట్రం నుంచి రాజ్యసభకు పోటీ చేశాను. ఇప్పుడు మన భారతదేశ ఉపరాష్ట్రపతిగా, వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా నేను మొన్ననే నామినేషన్ వేసి రావడం జరిగింది. మిత్రులారా, ఎన్నికల వ్యవస్థలోనే లోపం ఉన్నది. ఎన్నికల వ్యవస్థలో లోపం ఎలా ఉందని అంటున్నానంటే, ఎవరైనా పార్టీ పెట్టొచ్చు, ఎవరైనా పోటీ చేయొచ్చు, ఎవరైనా గెలవచ్చు, ఇది ప్రజాస్వామ్యం అని ఒకవైపు అంటూనే ఈ దేశంలో ఆర్థిక అసమానతలున్నాయి, సామాజిక అసమానతలున్నాయి అని చెప్పేసి మరొక వైపు చెప్తున్నారు. మరి అత్యంత పేదవాళ్ళు ఉన్నారు, అత్యంత ధనవంతులు ఉన్నారు. ఈ అత్యంత ధనవంతుల మధ్య, అత్యంత పేదవాళ్ళ మధ్య అత్యున్నత స్థానాలకు సమానమైన పోటీ పెట్టడం వల్ల బలమైనటువంటి సామాజిక వర్గంలోని అత్యంత ధనవంతులే పాలకులయ్యే అవకాశం ఉన్నదని చెప్పేసి అనేక మంది మేధావులు మాట్లాడుతున్నారు. మన గతం చరిత్రను గమనించినట్లయితే మనకు అదే కనబడుతుంది. మిత్రులారా, ఒకప్పుడు మనుషుల మధ్య మానవ సంబంధాలు ఉండేటి, కానీ రాను రాను అవి ఆర్థిక సంబంధాలుగా రోజు రోజుకు రూపాంతరం చెందినటువంటి పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇవాళ తల్లిదండ్రులని కాదు, తోబుట్టువులని కాదు, బంధు బలగమని కాదు, మిత్రులు అని కాదు, ఒకటా రెండా ఏది చూసినా గానీ ఆర్థిక కోణం నుంచే ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది తప్ప మానవ సంబంధాలు కనుమరుగవుతున్నటువంటి పరిస్థితి మన కళ్ళగట్టినట్టు కనబడుతుంది. అందుకే ఇదంతా గమనించాను. దీనికి కారణం ఏంటి? All systems are under control of the political system. Change the Indian political system, otherwise no use for the poor people. ఈ దేశంలో, భారతదేశంలోని ఆర్థిక సామాజిక పరిస్థితులకు అనుగుణమైన ఈ దేశ రాజకీయ వ్యవస్థను రూపొందించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ ఇప్పుడున్నటువంటి ఈ రాజకీయ వ్యవస్థ నా దేశంలోని ఆర్థిక పరిస్థితులు, సామాజిక పరిస్థితులు గమనించినట్లయితే దానికి అనుగుణంగా కాకుండా దానికి భిన్నంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ దేశంలో ఉన్నటువంటి ఆర్థిక అసమానతలు, సామాజిక అసమానతలను దృష్టిలో పెట్టుకొని రాజకీయ వ్యవస్థను రూపొందించుకొని పరిపాలించుకున్నప్పుడు మాత్రమే ఈ దేశంలో ప్రజాస్వామ్యం బలపడే అవకాశం ఉంది. ప్రజలకు ఆర్థిక సామాజిక సమానత్వం లభించే అవకాశం ఉన్నది. కాబట్టి ఆ దిశగా ప్రతి ఒక్క భారతీయుడు అడుగులు వేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రజాస్వామ్యంలో ప్రజల ఓటుకు బలం ఉన్నది అని చెప్పేసి అంటున్నాం. కానీ మన దేశంలో ఎన్నికల వ్యవస్థను గమనించినట్లయితే ఒకటి సెలక్షన్ జరుగుతుంది, రెండవది ఎలక్షన్ జరుగుతుంది. సెలక్షన్ ఏమో పార్టీ బీఫామ్ చేస్తుంది, ఎలక్షన్ ప్రజల ఓటు చేసుకుంటుంది. సెలక్షన్ జరిగిన తర్వాత ఎలక్షన్ జరుగుతుంది. ప్రజల ఓటు ఎవరిని ఎలక్ట్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందంటే ఎవరైతే తమ బీఫామ్ ద్వారా సెలెక్ట్ చేసి ఆ పార్టీ సింబల్ ఇచ్చి బి అంటే బ్యాలెట్ బాక్స్ లోకి గానీ, బ్యాలెట్ పేపర్ లోకి గానీ, ఈవీఎం మిషన్ లోకి గానీ పంపిస్తున్నారో వాళ్ళ గుర్తులకు మాత్రమే ఓటేసుకునే పరిస్థితి ఉన్నది. అక్కడక్కడ ఇండిపెండెన్స్ కూడా నిలబడుతున్నారు. కానీ ఇండిపెండెన్స్ కున్న పార్టీ సింబల్స్ కి మధ్య చూసినట్లయితే పార్టీ సింబల్స్ పర్మనెంట్ సింబల్స్ ఉంటున్నాయి, ఇండిపెండెంట్ సింబల్స్ అప్పటికప్పుడే కేటాయించబడుతున్నాయి. కాబట్టి ఇండిపెండెంట్ సింబల్ ప్రజల్లోకి వెళ్ళేసరికి పార్టీ సింబల్స్ ప్రజల్లోకి పాతుకుపోయి ఉన్నాయి. కాబట్టి ఆ పార్టీ సింబల్స్ ఏదో ఒకటి గెలిచే పరిస్థితి కనబడుతుంది. ఎక్కడో ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి తప్ప మనం ఎన్నికల వ్యవస్థను మొత్తం గమనించినట్లయితే అయితే ఈ పార్టీ లేకుంటే ఆ పార్టీ లేకుంటే ఇంకో పార్టీ, ఏ పార్టీ మాత్రమే ప్రజాస్వామ్యాన్ని లీడ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పార్టీ మాత్రమే అధికారాన్ని చేజిక్కించుకొని పరిపాలిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది తప్ప ప్రజాస్వామ్యంలో ప్రజల ఓటుకు బలం ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ ఇక్కడ ఏం జరిగింది? ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి వస్తే తెలంగాణ స్టేట్ డివైడ్ చేసింది ఎవరు, తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది ఎవరు అని అంటే సోనియా గాంధీ మేడం పేరు చెప్తారు. మరి సోనియా గాంధీ మేడం ఏమన్నా తెలంగాణ రాష్ట్రం ప్రకటించిన సమయంలో ప్రధానమంత్రి కాదు, పోనీ రాష్ట్రపతి కాదు. సోనియా గాంధీ మేడం ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లా ప్రకటించినట్లు, ఎట్లా ఇచ్చినట్లు అవుతుంది అంటే ఒకవేళ నిజమైన ప్రజాస్వామ్య దేశం అయితే ప్రజాస్వామ్యంతో ప్రజల ఓట్లతో గెలుపొందినట్లయితే మరి ప్రజల ఓట్లతో గెలుపొందిన ప్రధానమంత్రికైనా పేరు రావాలి, లేదా ప్రజాప్రతినిధుల ఓట్లతో గెలుపొందినటువంటి రాష్ట్రపతికైనా పేరు రావాలి. కానీ పేరు ఎవరికి వస్తుంది? పార్లమెంట్ లో బిల్లు ప్రవేశపెట్టిన ప్రధానమంత్రికి రాదు, లేదా ఆమోద ముద్ర వేసినటువంటి రాష్ట్రపతికి ఆ పేరు రాదు. కానీ కేవలం ఒక పార్టీ అధ్యక్షురాలైనటువంటి సోనియా గాంధీ మేడం ఆ పేరు వస్తుంది అని అంటే మరి ఇది పార్టీ స్వామ్యం అనుకోవాలన్నా ప్రజాస్వామ్యం అనుకోవాలన్నా ఒకసారి ఆలోచించండి ప్రజలారా. కాబట్టి అక్కడ ప్రధానమంత్రి గాని అక్కడ రాష్ట్రపతి గాని ఇండైరెక్ట్ గా ఆ పార్టీ బలంతోనే వాళ్ళు పదవులలోకి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ ప్రధానమంత్రి పార్టీ ద్వారానే, రాష్ట్రపతి కూడా ఇండైరెక్ట్ గా పార్టీ ద్వారానే, పార్టీ బలపరచడం ద్వారానే వాళ్ళ పదవులు వస్తున్నాయి. కాబట్టి ఎవరైతే పార్టీ అధ్యక్షులు ఉంటున్నారో అంతిమంగా పార్టీ అధ్యక్షుల చేతుల్లో పొలిటికల్ పవర్ ఉంటుంది. ఇది మారాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇది నా ప్రజల చేతుల్లోకి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకే సెలక్షన్ పార్టీ బీఫామ్ చేస్తుంది, ఎలక్షన్ ప్రజల ఓటు చేస్తుంది. కాబట్టి నేను కోరుకుంటుంది ఏంటంటే సెలక్షన్ అయినా నా ప్రజలే చేయాలి, ఎలక్షన్ అయినా నా ప్రజలే చేయాలి. దానికోసం నేను రీసెర్చ్ చేసి ఉన్నాను. ఏ విధంగా సెలక్షన్ చేయాలో, ఏ విధంగా ఎలక్షన్ చేయాలో రాబోయే రోజులలో ఖచ్చితంగా మీకు వివిధ ఛానళ్ల ద్వారా నేను పరిపూర్ణంగా పూర్తిగా నేను మీ దృష్టికి తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాను. ఇప్పుడు సమయాభావాన్ని దృష్టిలో పెట్టుకొని కొంతమేరకు మీకు సమాచారాన్ని అందిస్తున్నాను. ఒక ఉపరాష్ట్రపతికి నామినేషన్ వేసినటువంటి ఒక అభ్యర్థిగా మీ ముందుకొచ్చాను. ప్రజలారా, ఇప్పటికైనా మీరు గమనించండి, మనం వివిధ రకాల రంగాల్లో చైతన్యాన్ని కలిగి ఉన్నాం. ప్రజలకు చైతన్యం లేదు అనడానికి లేదు, కానీ ప్రజలకు రాజకీయ చైతన్యం రావాల్సినటువంటి అవసరం ఉన్నది. అన్ని వ్యవస్థలు రాజకీయ వ్యవస్థకు లోబడి పనిచేస్తున్నటువంటి పరిస్థితి మన దేశంలో ఉన్నది. ఇవాళ న్యాయ వ్యవస్థ గాని, లెజిస్లేచర్ గాని, జ్యుడిషియరీ గాని, ఎగ్జిక్యూటివ్ బాడీ గాని, మీడియా గాని, ఈ నాలుగు వ్యవస్థలు కూడా అంతిమంగా రాజకీయ వ్యవస్థ చేతిలో ఉంటున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కాబట్టి రాజకీయ వ్యవస్థ వీటన్నిటిని హ్యాండిల్ చేస్తుంది, వీటన్నిటిని కంట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి రాజకీయ వ్యవస్థ అనేది మారాల్సిన అవసరం ఉన్నది. అందుకే ముందు నాగలి రైతులు చెప్తుంటారు, ముందు నాగలి ఎట్లా పోతే వెనక నాగలి అట్లా వస్తుంది అంటారు. కాబట్టి ముందు నాగలే వంకర పోతున్నాక ఇంకెనక నాగలి ఎట్లా చక్కగా వస్తుంది అంటే ఎన్నికల వ్యవస్థలోనే లోపాలున్నాయి. ఎవరైనా పార్టీ పెట్టొచ్చు, ఎవరైనా పోటీ చేయొచ్చు, ఎవరైనా గెలవచ్చు, ఇది ప్రజాస్వామ్యం. మరి ఇవాళ ప్రజాస్వామ్యం పరిస్థితి ఎలా ఉందో చెప్పాను. కాబట్టి ఎవరు పార్టీ పెట్టగలుగుతారు? ఏ కూలైన పార్టీ పెట్టగలుగుతాడు? ఏ కార్మికుడు పార్టీ పెట్టగలుగుతాడు? ఏ పేద రైతు పార్టీ పెట్టగలుగుతారు? ఏ పేద మహిళ పార్టీ పెట్టి రన్ చేయగలుగుతుంది? కాబట్టి ఇక్కడ పార్టీని నడపాలన్నా, ప్రజాస్వామ్యంలో వాళ్ళు గెలుపొందాలన్నా ఆర్థిక సంబంధంతోనే ముడిపడి ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఏ పదవి చూసినా గానీ పైసలు లేకుండా ఈ పదవి వస్తుందని ఒకటి చూపించండి, ఎక్కడి నుంచి వస్తుంది, ఎట్లా వస్తుందో మీ అందరికీ తెలుసు. కాబట్టి పదవులకు పైసలకు అవినాభావ సంబంధం ఉన్నది. అందుకే ఎవరి దగ్గరైతే డబ్బు ఉంటుందో వాళ్ళు పార్టీ పెట్టగలుగుతున్నారు, వాళ్ళు రన్ చేయగలుగుతున్నారు. కొంతమంది ధనవంతులు, పెట్టుబడిదారులు, వ్యాపారవేత్తలు సిండికేట్ అయ్యి అంటే ఇండైరెక్ట్ గా ప్రభుత్వాలను ఫామ్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. వివిధ పార్టీలకు మద్దతు ఇస్తున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. ఇవాళ ఎలక్ట్రల్ బాండ్లతోని ఏ ఏ పార్టీలకు ఏ విధంగా ఫండింగ్ చేస్తున్నారో పెట్టుబడిదారులు, వ్యాపారవేత్తలు మనం అనేక ఛానళ్ల ద్వారా కూడా తెలుసుకున్నాం. కాబట్టి ప్రజలారా, ఒకప్పుడు ప్రజాస్వామ్యం అంటే ప్రజల చేత ప్రజల కొరకు ప్రజల ద్వారా ఎన్నుకోబడేది ప్రజాస్వామ్యం అన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి చూస్తే పార్టీ చేత పార్టీ కొరకు పార్టీ ద్వారా ఎన్నుకోబడుతున్నటువంటి పార్టీ వ్యవస్థ లాగానే కనబడుతున్నది. అందుకే ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఆ పార్టీ లీడర్ల ఆస్తులు పెరుగుతున్నాయి, ఆ పార్టీ లీడర్ల యొక్క ఆర్థిక సంపద పెరుగుతుంది. కానీ ఆ పార్టీకి ఓటేసినటువంటి నా ప్రజలు రోజు రోజుకు పేదరికంలోకి నెట్టబడుతున్నారు, రోజు రోజు మరింత పేదవాళ్ళు అవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రజాస్వామ్యం అనేది ప్రజల చేతిలో ఉండాల్సిన అవసరం ఉన్నది. అందుకే సెలక్షన్ అయినా నా ప్రజలే చేయాలి, ఎలక్షన్ అయినా నా ప్రజలే చేయాలి. అలాంటి వ్యవస్థ నిర్మాణం కోసం ప్రతి ఒక్క భారతీయుడు, భారతీయురాలు కదలాల్సినటువంటి అవసరం అని చెప్పేసి గుర్తు చేస్తూ, విద్యార్థులు, మేధావులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, న్యాయ కోవిదులు, రైతులు, కళాకారులు, కర్షకులు, మహిళలు, అలాగే మీడియా వ్యవస్థ అంతా కూడా ఈ దిశగా అడుగులు వేయాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.